హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది నంద్యాల జిల్లాలోని కొలిమిగుండ్ల మండలంలో ఉన్న బెలుం గ్రామం. మీతో ఒక మంచి పనికి సంబంధించిన ఒక విషయం షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నా. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఏం లేదు, ఎండల కాలం వచ్చేసింది కదా, ఎండలు విపరీతంగా ఉన్నాయి. మా ఊరి బస్ స్టాండ్ లో మేము పోయిన సంవత్సరం చలివేంద్రాన్ని ఏర్పాటు చేశాం. అప్పుడు దాదాపుగా యాభై మూడు రోజులు చలివేంద్రాన్ని కొనసాగించాం. అందులో కొన్ని రోజులు మజ్జిగ కూడా పోయడం జరిగింది. అలాగే మళ్ళీ ఈ సంవత్సరం కూడా చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము మా ఊరిలోని ప్రధాన రహదారిపై చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం వల్ల మా ఊరి వాళ్ళతో పాటు ఈ రోడ్డు మీద ప్రయాణిస్తూ వెళ్లే ప్రతి ఒక్కరూ ఇక్కడ వాళ్ళ వాహనాన్ని ఆపి వాళ్ళ దాహాన్ని తీర్చుకొని వెళ్తుంటారు. అది అలా పక్కన పెడితే ఒక బాధాకరమైన విషయం ఏమిటంటే, ఈ ఎండల కాలంలో ప్రజల దాహాన్ని తీర్చడానికి మేము ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తే కొంతమంది లోఫర్ నాయళ్ళు కుండల్లో ఉన్న నీళ్లను బాటిళ్లలో నింపుకొని బాత్రూమ్ కి తీసుకువెళ్తున్నారని మాకు తెలిసింది. ఇంకా కుండల్లో ఉన్న నీళ్లతో వాళ్ళ కాళ్ళు మొహాలు కూడా శుభ్రం చేసుకుంటున్నారంట. అసలు ఏం బ్రతుకులు రా మీవి, మనుషులేనా మీరు? ఇంతకీ సిగ్గుండాలి కొద్దిగైనా. నిజంగా చెప్తున్నా, ఒక్క చుక్క నీటి కోసం అల్లాడిపోయే రోజులు వస్తాయి మీకు. అరే, తాగడానికి పెట్టిన నీటిని బాత్రూమ్ కి తీసుకువెళ్ళడం ఏంటి అసలు? ఇలా ప్రతి ఒక్కరూ ఈ కుండల్లో ఉన్న నీళ్లను బాటిళ్లలో నింపుకొని పోతే దాహంతో ఈ చలివేంద్రం దగ్గరికి వచ్చిన వాళ్ళు నీళ్లు లేవని బాధపడి వెనక్కి వెళ్తున్నారు. దయచేసి ఇలా చేయడం ఇకనైనా ఆపండి. అలాగే అందరికీ మాది ఒక చిన్న విన్నపం. మేము ఈ చలివేంద్రం దగ్గర ప్రతి ఆదివారం మాత్రమే మజ్జిగ వితరణ చేస్తుంటాం. ఎందుకంటే ఒక్క రోజు ఈ చలివేంద్రం దగ్గర మజ్జిగ పోయాలంటే పదహైదు వందలు ఖర్చు అవుతుంది. ప్రతి ఆదివారం అంటే మేము పెట్టుకోగలుగుతున్నాం. ఒక్క ఆదివారమే కాకుండా డే బై డే మజ్జిగ వితరణ చేద్దాం అనుకుంటున్నాం. దీనికి మీరు మీకు తోచినంత సహాయం చేయాలని కోరుకుంటున్నాం. మీ పుట్టిన రోజున కానీ, మీ పెళ్లి రోజున కానీ, ఇంకా మీకు ఏదైనా ముఖ్యమైన రోజుల్లో పార్టీలు అవి ఇవి అని చెప్పి చాలా డబ్బులు ఖర్చు చేస్తుంటారు. అయితే ఆ ఖర్చులను చిన్న మార్పుతో మరింత అర్థవంతంగా మార్చుకోండి. ఎండలో ప్రయాణించి అలసిపోయిన వారికి చల్లని మజ్జిగ అందిద్దాం. మీ ఆనందాన్ని ఇలాంటి మంచి పనిలో భాగస్వామ్యం చేసుకోండి. ఒక్కరోజు ఈ చలివేంద్రం దగ్గర మజ్జిగ వితరణ చేయడానికి పదహైదు వందలు ఖర్చు అవుతుంది. మీరు అంత అమౌంట్ పెట్టుకోలేకపోతే కింద ఉన్న క్యూఆర్ కోడ్ ద్వారా మీకు తోచినంత సాయం చేయండి. ఆ అమౌంట్ ని మేము ఒక రోజు చలివేంద్రం దగ్గర మజ్జిగ పోయడానికి ఉపయోగిస్తాం. మేము ఈ సంవత్సరం చలివేంద్రాన్ని ఉగాది పండుగ సందర్భంగా ఓపెన్ చేశాం. ఓపెనింగ్ రోజు కదా, దాదాపుగా మూడు వందల మందికి పైగా ప్రజలకు మజ్జిగ పోయడం జరిగింది. ఓకే, ఇది నేను మీతో చెప్పాలనుకున్నది. మీరు మజ్జిగ వితరణకు సహాయం చేయాలనుకుంటే ఈ నెంబర్ కి ఫోన్ పే చేసి కాల్ చేయండి, లేదా క్యూఆర్ కోడ్ ద్వారా మీకు తోచినంత సహాయం చేయండి. మళ్ళీ మీరు మీకెందుకు ఇవ్వాలి, మా ఊరిలో మేమే చేసుకుంటామని మాత్రం కామెంట్ పెట్టకండి. అలా అయినా ఓకే అండి, అంతకంటే మంచి పనే ఉంటుంది, చేసేయండి. మీకు అలా చేయడానికి వీలు లేకపోతే మాత్రమే మాకు పంపించండి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం మీతో షేర్ చేసుకోవాలి. మా ఊరు తరపు నుంచి మేము ఈ చలివేంద్రాన్ని మా ఊరిలో ఏర్పాటు చేశాం. మాలాగే ప్రతి ఊరు నుంచి యువత ముందుకు వచ్చి వాళ్ళ ఊరిలో కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. మనం రోజు ఎన్నో విధాలుగా డబ్బు ఖర్చు చేస్తుంటాం. ఒక్క వారం రోజులు మన ఖర్చులు పక్కన పెడితే చలివేంద్రాన్ని ఏర్పాటు చేయొచ్చు. సో ప్రతి ఊరు నుంచి యువత ముందుకు వచ్చి చలివేంద్రాలు ఏర్పాటు చేయండి. అలాగే మేము ఈ చలివేంద్రం దగ్గర కేవలం మనుషులకే కాదు, పక్షులకు కూడా మేము ఈ విధంగా చలివేంద్రం దగ్గర నీటిని ఏర్పాటు చేశాం. ఇంకా అవి తినడానికి గింజలు కూడా ఏర్పాటు చేశాం. అసలు ఈ ఎండను మనమే భరించలేకపోతున్నాం. పాపం వాటివి చిన్న ప్రాణాలు, అవి ఎలా తట్టుకుంటున్నాయో ఏమో. ఈ గింజలు రోజు చాలా పక్షులు వచ్చి తిని వెళ్తున్నాయి. ఇది చాలా సంతోషకరమైన విషయం. వీలైతే మీ ఇంటి దగ్గర గానీ మీ ఇంటి పరిసరాల్లో చెట్లు ఉంటే వాటికి ఇలాంటివి ఏర్పాటు చేయండి. వాటికి దాహం వేసినప్పుడు వెంటనే ఇలా నీళ్లు దొరికితే చాలా మంచిది. ఒక్క రోజు అవి వీటిలో నీళ్లు తాగాయంటే ఇంకా రోజు దాహం వేసినప్పుడల్లా అవి ఇక్కడికే వచ్చి నీళ్లు తాగి వెళ్తుంటాయి.
అలాగే చాలా మంది చలివేంద్రం దగ్గర అవసరానికి మించిన నీళ్లు గలాసులు పట్టుకొని తాగలేక అక్కడే పోసి వెళ్తున్నారు. ఇది గుర్తు పెట్టుకోండి, ఒక్క చుక్క నీటి కోసం ఒకరిని ఒకరు కొట్టుకునే రోజులు, హత్యలు చేసుకునే రోజులు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వస్తాయని ఆలోచించకుండా చెప్పొచ్చు. కాబట్టి నీటిని వృధా చేయకండి. ఓకే అండి, ఇవి నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్న విషయాలు. నాకు తెలిసి ఈ వీడియోని ఇంతవరకు ఎవరు చూసి ఉండరు, మధ్యలోనే స్కిప్ చేసేసి ఉంటారు. ఇన్ కేస్ ఇంకా ఈ వీడియోని ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వీలైతే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా మా ఈ BelumHelpingHands Instagram account ని ఫాలో చేయండి. Okay, thank you, thanks for watching, love you all.
గెలిచేందుకు కాదిది సమరం, బ్రతికేందుకు జరిగే కథనం, కదిలేందుకు మొదలి పయనం, సరికొత్తగా కథముకు గమనం, వెలిగేందుకు కాది జననం. చీకటి.